ప్రసంగి గ్రంథం, ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం చూడండి ప్రియులారా. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం. ఈ లోకమందు విమర్శ స్థానమున అంటే న్యాయస్థానం. విమర్శ స్థానం అంటే విమర్శించేది ఎక్కడ? కోర్టు అని అర్థం, న్యాయస్థానం అని అర్థం. దాన్ని విమర్శ స్థానము అంటారు పర్యాయ భాషలో. అంటే విచారణ జరిగే స్థలం, ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం, అది విమర్శ స్థానం అంటారు. అలాంటి విమర్శ స్థానం ఉంది ఏముందట? దుర్మార్గత. దుర్మార్గత. లోకమందు విమర్శ స్థానమందు దుర్మార్గుట జరుగుటయు, న్యాయముండవలసిన స్థానములో దుర్మార్గత జరుగుటయు నాకు కనబడను. అన్యాయపు తీర్పులు జరుగుతున్నాయా లేదా? ఏమంటే సొలొమోను అన్నాడు అంటే, బైబిల్లో రాయబడింది అంటే అది నిజమో కాదో అన్నది మీకు సాక్ష్యం చూపిస్తాను ఇప్పుడు. సాక్ష్యం బైబిల్ చెప్పింది అంటే అది సత్యం చెప్పాడు. ఇదిగో విమర్శ జరిగే స్థానంలో అన్యాయం నిలిచుంటుంది, జాగ్రత్త. అన్యాయపు తీర్పులు తీరుస్తారు, జాగ్రత్త అని ఎప్పుడో క్రీస్తు పూర్వం నాటి చెప్పిన మాట క్రీస్తు శకంలో జరిగిన నిజాన్ని చెప్పమంటారా? నేను చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుంది కదా. కమాన్ చూపించండి. ఇక్కడ ఏముందో తెలుసండి? న్యూస్. న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది. చెయ్యని నేరానికి ఎనిమిది ఏళ్ళు ఆంధ్ర జైలులో ఉన్న సత్యం బాబు. ఏమండి అంటే ఒక అన్యాయపు తీర్పు తీర్చిందా ఈ న్యాయస్థానం? ఏమండి ఏమండి ఏం జరిగింది? క్రీస్తు పూర్వం ఎప్పుడో సొలొమోను గారు చెప్పిన మాట ఇప్పుడున్న న్యాయస్థానాలలో న్యాయం జరుగుతుందా? అక్కడక్కడ అన్యాయాలు జరుగుతున్నాయా అంటే ఇదిగోండి మనకు ఒక ఉదాహరణ కనబడుతుంది. ఏంటది? చెయ్యని నేరానికి, తప్పు చెయ్యలేదటండి. ఇంతకు అతని పేరేంటి? సత్యం బాబు. అతని పేరులో ఏముంది? సత్యం. సత్యం బాబుకు ఏం జరిగింది? అన్యాయం జరిగిందటండి. ఈ అన్యాయం జరగడానికి ఏమైందట? ఇదిగోండి ఇతనే సత్యం బాబు. ఏమండి ఇగో వార్త చూస్తున్నా చూడండి. తాను చెయ్యని నేరానికి ఎనిమిదేళ్లు లాక్కెళ్ళిన తరువాత ఆయేషా మీరా హత్య కేసులో హైదరాబాద్ హైకోర్టు, అంటే కింద కోర్టు ఏమిచ్చిందన్నమాట తీర్పు? ఇతడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించండి, ఇతడు నేరస్తుడే, ఆయేషా అన్న అమ్మాయిని చంపేసిన వ్యక్తి ఇతడే.
హైకోర్టు నిర్దోషిగా విడుదల చేయటం. సత్యం బాబు ఆదివారం నాడు ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి బయటకు వచ్చారు. ఏమండి, ఇదిగోండి వార్తల్లోకి వెళితే రెండు వేల ఏడు ఎప్పటి చూడండి, రెండు వేల ఏడు, ఇది రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల ఏడు ఫార్మసీ విద్యార్థి ఆయేషా మీరాపై అత్యాచారం చేసి హత్య చేయగా దాదాపు ఏడాది తరువాత సత్యం బాబుపై నేరం మోపారు. ఏటి సంఘటన జరిగిన నేర సంవత్సరం తర్వాతటండి. రెండు వేల పదిలో విజయవాడ మహిళా ప్రత్యేక సెషన్స్ కోర్టు అంటే న్యాయస్థానం. ఏమండి, ఆ న్యాయస్థానం ఏమని తీర్పిచ్చిందట? రెండు వేల పది రెండు వేల పదిలోని ఇదిగోండి నేను అండర్లైన్ చేస్తాను చూడండి, రెండు వేల పది విజయవాడ మహిళా ప్రత్యేక సెషన్స్ కోర్టు అతడిని దోషిగా, నువ్వు నేరస్తుడివే, నువ్వే హంతకుడివి, ఏమండి అతడు దోషిగా నిర్ధారించి జీవిత ఖైదు విధించిందటండి. జీవిత ఖైదు చూస్తే చిన్నపిల్లాడిలా ఉన్నాడు. అంటే ఇక జీవితాంతం నాలుగు గోడల మధ్య జైలులో ఉండి చావడమేనా? ఎంత అన్యాయమైన తీర్పండి. ఇచ్చిన ఎవరు ఎవరు? మహిళా ప్రత్యేక సెషన్స్ కోర్టు. అంటే వెనక ముందు ఆలోచించకుండా, న్యాయాన్యాయాలు ఆలోచించకుండా, ఏమండి ఒక మహిళా పక్షపాతిగా నేరం చేశాడో లేదో అనేది రుజువులతో నిర్ధారించకుండా యావజ్జీవ శిక్ష విధించేయటమే. నీ దగ్గర పెన్న ఉందని, నీ దగ్గర సుత్తి ఉందని, నీ దగ్గర అధికారం ఉందని, నువ్వు నల్ల కోటు వేసుకున్నావని న్యాయమా చెప్పండి? అయితే బాధితురాలి కుటుంబాలు, పలువురు కార్యకర్తలు కూడా సత్యమును ఒక శక్తివంతమైన రాజకీయ బంధువుగా విడిచిపెట్టేందుకు ఇరికించారని ఆరోపించారు. ఇంతకీ ఇలా చెప్పిన వాళ్ళు ఎవరటండి? ఎవరైతే ఎవరినైతే సత్యం బాబు చంపేశాడో ఆ కుటుంబీకులు అన్నారట, బాబో ఇతనిదే తప్పు లేదండి అని. ఇటు అయినా శిక్ష విధించేశారా? అంటే రాజకీయ కుట్ర. అప్పుడు ఏం జరిగింది ఏమండి? అప్పుడు ఏం జరిగిందండి? ఏం జరిగిందో మనం వీడియోలో చూద్దామా? అలాగే ఉంచండి, వీడియో చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి ఇప్పుడు,
న్యాయమే గెలిచింది. సత్యం బాబు విడుదలయ్యాడు. ఆయిషా హత్య కేసులో చేయని నేరానికి ఎనిమిదేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించిన సత్యం బాబు నిర్దోషిగా బయటకు అడుగుపెట్టాడు. సుదీర్ఘ వాదనల అనంతరం ప్రాసిక్యూషన్ వాదనపై హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. సత్యం బాబును నిర్దోషిగా తేల్చింది న్యాయస్థానం.
అదిగోండి జైలు
జైలు నుంచి విడుదలైన తనకు తన తల్లిని చెల్లిని చూసుకోవాల్సిన బాధ్యత ఉందంటున్న సత్యం బాబుతో మా ప్రతినిధి రవి ఫేస్ టు ఫేస్.
పేదవాడండి, డబ్బు.
ఆయేషా మీరా హత్య కేసులో అరెస్ట్ అయ్యి దాదాపుగా ఎనిమిదిన్నర సంవత్సరాల తర్వాత బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఒక కామన్ మ్యాన్ తోటి, ఒక సాధారణంగా మనం ఒక వ్యక్తితో మాట్లాడాలంటే బయట ఉన్నప్పుడే అది సాధ్యం అవుతుంది. అదే పోలీసుల కస్టడీకి వెళ్ళిన తర్వాత మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్తారు. అలాగా పోలీసుల కస్టడీ నుంచి నేరుగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం విడుదలైనటువంటి సత్యంబాబు.
కూడా వచ్చినాయి కూడా వచ్చినాయి నిజంగా అలాంటివి జరిగినాయా? నీ ఆరోగ్యం ప్రస్తుతం ఎలా ఉంది?
అప్పుడు తీసుకెళ్ళినప్పుడు ఇప్పుడు సడన్గా తెలిసిందే. ఎందుకంటే ఒక వ్యక్తి వాళ్ళు అడిగినప్పుడు ఒక చోరీ చోరీ కేసు వ్యక్తిని చూసుకోండి, ఆ వ్యక్తి సార్ నేను చేయలేదు అని అంటాడు. అన్నప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటారు, వాడిని రెండు కాళ్ళు చేతులు కట్టేసి కొట్టడం కానీ తర్వాత ఎంతో హింసిస్తారు. ఆ వ్యక్తి ఏం చేస్తాడు, ఆ దెబ్బలు తట్టుకోలేక ఒప్పుకుంటాడు. అలాగే నా పరిస్థితి కూడా చెయ్యని ధాన్యం కూడా నన్ను చిత్రహింసలు పెట్టేసి చేసిన తర్వాత అక్కడ జరిగిన పొజిషన్ ఏంటో నాకు తెలుసు, పైన భగవంతుడు తెలుసు, తర్వాత అక్కడ ఉన్న ఆ సమయంలో దర్యాప్తు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఏదైనా నా పక్షాన దేవుడు ఉన్నాడు, నేను నిర్దోషిని, న్యాయం నా పక్ష పక్షాన ఉన్నప్పుడు దేవుడు సహాయం చేసి క్షేమంగా మళ్ళీ నేను బయటికి రావటం జరిగిందండి.
ఇప్పుడు జైల్లో ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, ఈ ఎనిమిది సంవత్సరాల పాటు ఎలా మీరు జైలు జీవితాన్ని ఎలా గడిపారు? ఎలాగా మా మీరు మార్పు తెచ్చుకున్నారు? అంటే సామాన్యుడు ఉంటే వ్యక్తిగా మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఎలాగా మీరు ఇప్పుడు ఈ గ్రాడ్యుయేషన్ ఎలా పూర్తి చేసుకున్నారు? ఎలా మనోధైర్యం ఎలా ఉంది?
మనోధైర్యం అంటే మీకు ఒకటి ఎప్పుడు చెప్పినా కానీ బైబిల్ చదివిన తర్వాత నాకు ధైర్యం వచ్చిందండి. మెయిన్ బైబిల్ చదివిన తర్వాత నాకు ధైర్యం వచ్చిందండి మెయిన్.
<laughs> ఏం చదివాడు లోపలికి వెళ్ళి? ఏం చదివాడు? బైబిల్. బైబిల్ చదివిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది. అందుకే బైబిల్ అతనిని కాపాడింది. బైబిల్ పక్షాన్న అతను ఉన్నాడు గనుక బైబిల్ అతనికి న్యాయమైన తీర్పునిచ్చిందండి. పది సంవత్సరాల తరువాత చెప్పండి, బైబిల్ మంచిది కాదా? బైబిల్ తప్పుడు గ్రంథమా? బైబిల్ అన్యాయపు గ్రంథమా? ఎవరి సొమ్మును కొల్లగొట్టిందయ్యా బైబిల్? ఏ జీవితాన్ని అన్యాయంగా దోచుకోమని చెప్పిందయ్యా బైబిల్? ఏమండి, యేసుక్రీస్తు వారి మాటలు ఈ సమాజానికి ఎంత మంచిని నేర్పించాయి. మంచి మంచి. ఏమండి, ప్రపంచంలోని న్యాయమూర్తులు న్యాయస్థానాల్లో అన్యాయం జరిగినా పైన ఒక న్యాయస్థానం ఉంది. అందుకు ఒక మాట ఇస్తాడే, ఏమని? దేవుడున్నాడు పైన. అంటే ఈ న్యాయమూర్తులకు ఈ న్యాయస్థానాలకు మించిన ఒక న్యాయస్థానం పైన ఉంది. అది ఎవరి న్యాయస్థానమో తెలుసా? ప్రేమమూర్తి అయిన క్రీస్తు న్యాయస్థానం. ఆయన కూర్చున్నాడు పైన సింహాసనం మీద. ఎందుకో తెలుసా? ఆయనకు పక్షపాతం లేదు. నేను పలానా వర్గానికి చెందినవాడును, పలానా జాతికి చెందినవాడును, పలానా దేశానికి చెందినవాడును అన్న పక్షపాతం యేసుకు లేదు. కారణం, అందరి కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి గనుక, అందరి కోసం సిలువనెక్కిన వ్యక్తి గనుక ఎవరి పక్షపాతి చెప్పండి? ఆయన యూదుల పక్షపాత, క్రైస్తవుల పక్షపాత? ఏమండి, నమ్మక మునుపు సత్యం బాబు లోన జైలులో ఉన్నప్పుడు బైబిల్ చదువుతున్నప్పుడు, మహాప్రభో నేను తప్పు చెయ్యలేదయ్యా, నాకు తీర్పు తీర్చారు, యావత్ జీవితం నువ్వు జైలులో గడిపి జైలులోనే చావాలి అని నాకు అన్యాయపు తీర్పు తీర్చింది ఈ చట్టం, ఈ న్యాయస్థానం. అది ఎవరు విన్నారు? కీర్తన గ్రంథం నూట రెండవ కీర్తన చూడండి ప్రియులారా. కీర్తన గ్రంథం నూట రెండవ కీర్తన ఇరవై వచనం. నూట రెండవ కీర్తన ఇరవయో వచనం చూడండి. చెరసాలలో ఉన్న వారి మూల్గులను వినుటకును చావునకు విధింపబడిన వారిని విడిపించుటకు. అబ్బా, what wonderful Bible! ఏంటండి బైబిల్ ఎంత చక్కగా ఉంది. మళ్ళా చదువుదాం, మళ్ళా చదువుదాం మాట ఎంత బాగుందండి. చెరసాలలో ఉన్న వారి మూల్గులు. సత్యం బాబు ఎనిమిదేళ్ళు. ఏమండి, ఒక రోజు మీరు ఇంట్లో ఉండగలరా బయటికి వెళ్ళకుండా? ఒక రోజు ఒక గంట ఉండలేమండి, ఒక దగ్గర కూర్చొని ఉండలేరు. వెంటనే లేచి అటు ఇటు తిరగాలి, బయటికి పోవాలి, ఇంట్లోకి రావాలి. అలాంటిది నాలుగు గోడల మధ్య ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది సంవత్సరాలు ఒక చెయ్యని నేరానికి శిక్ష విధించి జైలుకు పంపించింది అంటే ఎక్కడుంది చెప్పండి ఈ న్యాయస్థానాల్లో న్యాయం? సాక్ష్యం. అబద్ధం చెప్పటం లేదు నేను, నేనేమి చట్టాన్ని కిట్టకనట్లేదు. అఫ్ కోర్స్ చట్టం మంచిదే, మరలా చెప్తున్నాను, చట్టం తప్పని నేను అనటం లేదు. కానీ ఆ చట్టాన్ని ఉల్లంఘించే దొంగలు, లంచగొండులు. ఏమండి, మీకు ఒక నిజం చెప్పమంటారా? సత్యం బాబు విడుదలయ్యాడు. ఏమండి, రెండు వేల పదిహేడులో ఎప్పుడు విడుదలయ్యాడు. మరి విడుదలైన తర్వాత ఇతను నిర్దోషి అని తేల్చినప్పుడు ఇంతకీ ఆయేషాను చంపింది ఎవరో? దోషేడి చెప్పండి, ఎక్కడున్నాడు అంటే ఎక్కడో ఆ దొంగ, అమాయకురాయలైన ఆడ తల్లిని చంపి ఏమండి హతమార్చిన దొంగ ఎక్కడో ఉన్నాడో, దాక్కున్నాడు. మరి ఏం చేస్తున్నారు పోలీసు యంత్రాంగం? పోలీసు యంత్రాంగం ఏం చేస్తున్నారు చెప్పండి? సరే, ఇతడు దొంగ కాదండి, ఇతడు చంపలేదండి, మరి చంపినోడేడి? బయటకు వదిలేశారు. చెయ్యని ఒక అమాయకుణ్ణి, వీడి దగ్గర డబ్బు లేదు, వీడి దగ్గర బలం లేదు, వీడి వెనకాతల పెద్ద పెద్ద అధికారులు లేరు. చాలా మంది అన్యాయం చేశారండి సత్యం బాబుకు. మరలా చెప్తున్నాను, మీలో కొంతమందికి తెలియదు నిజాలు.
కొంతమందికి తెలుసు నిజాలు. ఈ నిజాలు వెనుక నేను పబ్లిక్గా చెప్పకూడదు, కానీ ఆ కాలంలో ఉన్న ఎందరో మంత్రులు, రాజకీయ నాయకులు, పెద్దలు డబ్బు ఖర్చు పెట్టి ఒక అమాయకుడిని బలి చేసి వాళ్ళ సొంత కొడుకును తప్పించారు ఆ కేసు నుంచి. తెలుసా మీకు ఇది? అన్యాయం. అన్యాయపు తీర్పు తీర్చినందుకు జరిగిందేంటో తెలుసా? చంకలు కట్టుకున్నారు, పోతే పోయిందిలే, అమాయకుడు బలైపోయాడు, ఎనిమిదేళ్లు వాడికి యావజ్జీవ శిక్ష వేసేసింది చట్టం, ఇక మన కొడుకు ఏమీ అవ్వదు అని. <laughs> పైన దేవుడు లేడా? పైన దేవుడు లేడా? ఎవరెవరైతే వెనకాతలో ఉన్నారో నాకు తెలిసిన నిజమేంటో తెలుసా? కుక్క చావు చచ్చిపోయారు వాళ్ళు. ఎస్, వాళ్ళు చేసిన అన్యాయానికి కుక్క చావు చచ్చిపోయారు అధికారులు. వాళ్ళ పేర్లు చెప్తే మీలో కొంతమంది గుండె ఆగిపోద్ది, అందుకే చెప్పట్లేదు నేను. <laughs> అంటే అధికారం ఉందని, ప్రభుత్వం ఉందని అన్యాయపు తీర్పులు తీర్చి, ఏమండి అధికారులకు లంచం ఇచ్చి ఏం చేసావు? లంచం ఇవ్వట్లేదా లంచాలు? <laughs> బైబిల్ చూస్తారా? ఏమండి బైబిల్ చెప్పిన మాట అండి. ఏం చేస్తున్నారు? యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. వారు లంచము పుచ్చుకొని, డబ్బు తీసుకొని లంచాలకు మరిగి ఏం చేస్తారట? ఒక చెడ్డవాణ్ణి, దుష్టున్నట, ఒక దుర్మార్గుణ్ణి, హంతకుణ్ణి, వీడు చాలా మంచోడు, పవిత్రుడు, గొప్పోడని తీర్పునిచ్చి నీతిమంతుల నీతిని దుర్నీతిగా కనబడచేయుదురు. ఏ తప్పు చేయని సత్యం బాబులంటే అమాయకుడి మీద నేరం మోపి వీడే హంతకుడు, ఇతడే చంపాడు, ఇతనికే శిక్ష వేయండి. ఆ అంటే ఏం జరిగింది అప్పుడు? Money transaction. ఏమండి మొత్తానికి హాస్టల్లోకి వెళ్ళాడు, మా అబ్బాయి తాగేసి ఉన్నాడు, అమ్మాయిని చూశాడు, చెరిచేశాడు, చంపేశాడు. ఇప్పుడు నా కొడుకు ప్రాణం పోకూడదు, నా కొడుకుని ఎలాగైనా కాపాడండి, ఎన్ని కోట్లైనా ఇస్తాను అంటారు రాజకీయ నాయకులు. ఎందుకంటే డబ్బు, లంచం, అన్యాయం. ఏ మంచివాడికి అన్యాయం చేసినా నీకు అదే గతి పడుతుందని బైబిల్ అనే న్యాయస్థానం చెప్పిన నిజమిది. మంచి చట్టం కదా ఇది, మంచి చట్టం కదా. అన్యాయం చేయకండర్రా, నువ్వు అన్యాయం చేస్తే నీకు అన్యాయపు తీర్పు తీర్చబడుతుంది. యేసు చెప్పాడు, నువ్వెట్టి కొలతతో కొలుస్తావో నీకు అదే కొలత కొలుచబడుతుంది. వద్దు, అందుకే తప్పుడు కొలతలు కొలవకండి. దేవుడు తీర్చే తీర్పు ఏంటో తెలుసా? ఈ లోకం వాడికి ఏమందో, ఈ లోకం వాడిని ఏమనలేదండి, ఈ చట్టాలు వాడిని ఏమనలేమండి. ఎందుకంటే వైట్ కాలర్, వాడు తెల్లబట్టలు వేసుకున్నాడు, రాజకీయ నాయకుడు, వాడిని ఎవరేమంటారు?
అవసరమైతే వాడు లోపలికి వెళ్ళినా డబ్బిచ్చి లంచం ఇచ్చి అన్యాయపు తీర్పు చెప్పించుకుని బయటకు వచ్చేస్తాడు వాడు. చెయ్యని నేరానికి ఎవరినో ఒక దోషిని లోపలేస్తారు. కానీ ఒక న్యాయస్థానం ఉంది, ఒక న్యాయపీఠం ఉంది. చూస్తారా న్యాయపీఠం ఏంటో? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదో వచనం చూడండి. What a wonderful judgement, what a wonderful court. ఎంత అద్భుతమైన న్యాయస్థానం. ఎవరిది న్యాయస్థానం? అదే మన టైటిల్. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అది మంచిదైనా సరే చెడ్డమైనా సరే, ఈ దేహముతో నువ్వు జరిగించావే తప్పుడు పనులు, అది మంచైనా చెడైనా వాటి ఫలం ప్రతి వాడు పొందునట్లు అందరం, ఎనీబడి, ఎవడైనా ప్రపంచంలో ఎంత కొమ్ములు తిరిగిన మొనగాడైనా, ఎంత దేశంలో అధికారం ఉన్న అధికార నాయకుడైనా క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షం ప్రత్యక్షం రావాలి నువ్వు. ఎందుకు క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి రావాలి? ఆయన న్యాయమైన తీర్పు తీర్చేవాడు గనుక. నీకు జరిగిన అన్యాయాన్ని ఈ ప్రపంచమంతా పట్టించుకోకపోయినా నీకు న్యాయాన్ని జరిగించడానికి ఒక రక్షకుడైన క్రీస్తు న్యాయపీఠం సింహాసనం మీద కూర్చున్నాడు ఆయన. వెళ్ళు ఆయన దగ్గరికి, రా ఆయన దగ్గరికి, అడుగు ఆయన్ని. ఏమండి ఈ మాట అంటే మీరేమనుకుంటారు? ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్తే న్యాయం జరిగిపోద్దండి మాకు. మరి సత్యం బాబుకి జరిగింది ఏంటి? ఆ చెప్పండి. సత్యం బాబుకి జరిగింది న్యాయం కాదా? ఎవరు చేశారా న్యాయం? దైవం. అతడు లోపల చదివిన బైబిల్ గ్రంథం కాదా? కట్టుకథనని చెప్పలేదు, ప్రత్యక్షమైన సాక్ష్యం చెబుతున్నాను నేను. ఎవడండి కాదనగలడు దీన్ని? ఎవడు కాదనగలడు? అందుకే ఇంత దమ్ము ధైర్యంతో బైబిల్ చెబుతున్నాను. నేను క్రీస్తులోని ఎంత దైవత్వం ఉందో, ఎంత న్యాయం ఉందో ఈరోజు సాక్ష్యాధారాలతో చూస్తున్నామండి మనం. విట్నెస్, సాక్ష్యం.